తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన, అఫ్కోర్స్ ఈ మధ్యకాలంలో వరుస పెట్టి తాను చేస్తున్న ప్రకటన ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా తీవ్ర చర్చ జరగడానికి కారణమవుతూ ఉంది. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర విమర్శలు చేయడానికి కూడా కొందరికి తన ప్రకటన అయితే కారణమవుతూ ఉంది, తన మీద తీవ్ర విమర్శలు చేయడానికి. తాజాగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కూడా, నలుగురు పిల్లలుంటే నాలుగు వందల ఎకరాలు ఆస్తి ఉన్నట్లట, వీలైనంత ఎక్కువ మంది పిల్లల్ని కనాలట. అంతేకాకుండా ఇద్దరికంటే తక్కువ పిల్లలుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటిస్తారట. నిజంగా నాకు అనిపిస్తుంది ఈ స్టేట్మెంట్లన్నీ చూస్తే చా ఒకసారి నాకు ఒకసారి కాదు, ఒక చంద్రబాబు గారినే కాదు, చాలామంది నాయకులను చాలా సందర్భాల్లో చూసినప్పుడు అసలు ఆశ్చర్యం వేస్తుంది, ఎట్లా కొందరు ఇంత కీలకమైనటువంటి పదవులను పొంది అధికారాన్ని రాజ్యాన్ని ఏలుతూ ఉంటారు అని. ఇప్పుడు చంద్రబాబు గారే చూడండి, ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులా? మరి అదే పని మీరే అధికారంలో ఉన్నారు, ఆ పైన సెంట్రల్లో కానీ చేయించండి, పార్లమెంట్ ఎన్నికల్లో, కింద శాసనసభ ఎన్నికల్లో అన్నిట్లోనూ పోటీ చేయడానికి అనర్హులు, మినిమం ఇద్దరు, అంతకుమించి ఎక్కువ ఉంటేనే అర్హత ఉంటుంది అని చెప్పి ఒక చట్టం చేయించండి. అలా చట్టం చేస్తే మొదట అర్హులైంది నరేంద్ర మోడీ గారు. మరి అమిత్ షా గారికి ఎంతమంది నాకు తెలియదు, కానీ మన రాష్ట్రం వరకు వస్తే చంద్రబాబు గారు, ఆ తర్వాత నారా లోకేష్ గారు కూడా నారా లోకేష్ గారు కూడా ఎందుకంటే నరేంద్ర మోదీ గారి గురించి అందరికీ తెలుసు, ఆయన ప్రధాని అయ్యేంత వరకు పెళ్ళే కాలేదనుకున్నారు, తర్వాత తెలిసిందే పెళ్ళి అయింది, భార్య గారిని అంటే ఈయన దూరం వచ్చేసారు ఆమెను వదిలేసి అని. చంద్రబాబు గారికి ఒకరే, లోకేష్ గారికి ఒకరే. మరి అదే చట్టం చేయించండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు నెటిజన్స్. అట్లా చేస్తే వీళ్ళు అనర్హులు కాకుండా పోతారు. ఆయన ఇద్దరికంటే తక్కువ ఉంటే అనర్హులు అని చెప్పి ఒక స్థానిక సంస్థల ఎన్నికలకి ఆఫర్ ఎందుకు? శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకైనా ఆఫర్ పెట్టచ్చు కదా, ఇది కొత్తగా వీటికి ఎందుకు? నాలుగు నలుగురు పిల్లలుంటే నాలుగు వందల ఎకరాలతో సమానమా? ఇదేం లాజిక్? ఇది ఇందులో ఏమన్నా లాజిక్ ఉందా? జపాను, జర్మనీ వాళ్ళు మన ఆంధ్ర మన భారతదేశం వాళ్ళను రా రా అని పిలుస్తున్నారంట వాళ్ళకు పిల్లలు లేక. ఏమైనా అర్థం పర్థం ఉందా? భారతదేశంలో మూడు పూట్ల తిండి లేక ఎంతమంది ఉన్నారు? ఫుట్పాత్ల మీద పడుకుంటూ ఎంతమంది ఉన్నారు? ఫుట్పాత్ల మీద పడుకుంటూ ఎంతమంది ఉన్నారు? పేదరికంలో ఎంతమంది మగ్గిపోతూ ఉన్నారు? పౌష్టికాహార లోపంతో ఎంతమంది మగ్గిపోతూ ఉన్నారు? ఎంతమంది మగ్గిపోతూ ఉన్నారు? వాళ్ళను మంచి క్వాలిటీ నైపుణ్యమైన మానవ వనరులుగా తీర్చిదిద్దచ్చుగా, వాళ్ళ కోసం అన్ని సదుపాయాలు కల్పించచ్చుగా. చక్కగా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోతే సంక్రాంతి పండగకు బస్సులు లేక అవి లేక ఇవి లేక ఉన్నది మూడింతలు ఛార్జీ పెట్టి బండ్ల మీద రైళ్లలో కూర్చోడానికైనా ప్లేస్ లేక నిలబడుకుని ఒకరు నొక్కుడు తోసుకుంటూ పోతారు. వనరులు ఉండవు. కానీ ఇదే ఇదేంది స్టేట్మెంట్ అంటే బాబు నాది లేక అడుగుతారు అని రకరకాల కారణాలు. ఎవరికైనా కనుక కొన్ని ఆరోగ్యం, శారీరక రకరకాల కారణాలతో పిల్లలు కలగకపోతే ఒకరినో ఇద్దరితో ఆపేసుకునే పరిస్థితి వస్తే, ఒకరితో ఆపేసుకునే ఒకరితో ఆపేసుకునే పరిస్థితి వస్తే ఎవరు దానికి అంటే వాళ్ళ ఆరోగ్య సమస్య వాళ్ళను అంటే ఆరోగ్య సమస్య ఇన్ సెన్స్ వాళ్ళకు ఉన్నటువంటి కారణాలు ఏవైనా, ఒక స్త్రీకి ఒక కారణం ఉందనుకుందాం, పురుషుడికి ఇంకా పాలించడానికి లేకుంటే నాయకుడిగా ఉండడానికి అర్హత లేదా? లేదా ఒక పురుషుడికే ప్రాబ్లం ఉందనుకోండి, స్త్రీకి ఆ బాధ్యత లేదా, ఆ హక్కు లేదా? ఏమైనా అర్థం ఉందా అండి ఈ స్టేట్మెంట్? అసలు ఇద్దరు ఇద్దరికంటే తక్కువ ఉంటే అసలు స్థానిక సంస్థల ఎన్నికలు అనర్హుడిగా ప్రకటించడం ఏంటి? నలుగురుంటే నాలుగు వందల ఎకరాలు ఉండడం ఏంటి? ఇక ఎన్ని కష్టాలు ఉంటాయి. ఒక వీళ్ళంత ఎక్కువ మంది పిల్లలు ఉంటే వాళ్ళకు మంచి చదువు చెప్పించలేక, వాళ్ళకు మంచిగా విద్యా బుద్ధులు నేర్పించలేక, చివరికి నేర్పించలేక సంస్కారం లేక, చివరికి నాయకులకు సినిమా వాళ్లకు పిచ్చి పట్టినట్లు చేయకూడదు కటౌట్లు కట్టుకుంటూ తిరగాల. ఏమైనా అర్థం ఉందా ఇందులో? ఫస్ట్ భారతదేశంలో ఉన్న మానవ వనరుల వాళ్ళ నైపుణ్యమైన వాళ్ళ నైపుణ్యమైన వనరులుగా తీర్చిదిద్దచ్చు కదా. పోనీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు సరే పక్కన పెట్టి, చంద్రబాబు గారు సరే పక్కన పెట్టి, నారా లోకేష్ గారు పక్కన పెట్టి, ఇంకా వేరే వేరే లీడర్స్ ఎవరైనా ఉన్నారు, వీళ్ళ దగ్గర నుంచే మొదలెడదాం. మరి ఇంతమంది కొన్ని కోట్ల మంది చదువు లేక తిండి లేక పేదరికంలో మగ్గిపోతున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏమో విపరీతమైన డబ్బులు ఉంది కదా, వీళ్ళు మరి ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు కదా, నైపుణ్యమైన మానవ వనరులుగా వీళ్ళు తీర్చిదిద్దుతారు కదా, వీళ్ళు వీళ్ళు దత్తత తీసుకోవచ్చు కదా. సరే వీళ్ళు కనలేరు, దత్తత తీసుకోవచ్చు కదా, తీసుకోవచ్చు కదా. అసలు ఏం స్టేట్మెంట్లో ఎట్లా నాయకత్వ స్థానాల నుంచి స్టేట్మెంట్లు వస్తాయో ఇంత అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది చాలాసార్లు. ఏమో మరి అబ్బా, దేశవ్యాప్తంగా దీని మీద తీవ్ర చర్చ అయితే జరుగుతూ ఉంది.